హలో అండి, హాయ్ అందరికీ. చేను దగ్గరికి పోతాను నేను, ఎందుకంటే కొంచెం పసుపులో గడ్డి పడ్డది, ఆ గడ్డి తీయడం కోసమని. ఇక్కడ బాటెంబటే అంత బురద ఉంటుంది కదా, వానలు పడుతున్నాయి కదా, ప్రతిరోజు వానలే. ఈ వానలు ఉండేసరికి ఇక బురద ఉంటుంది కదా ఎక్కడనైనా సరే. ఆ బురదలే మళ్ళీ మా చిలక చాలా దూరం ఉంది, మూడు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. అంత దూరం నడిచిపోయేసరికి ఇక కొంచెం ఎట్లయినా లేట్ అవుతుంది. మళ్ళీ బురదలో చెప్పులు ఉంటే నడవటానికి రాదని ఆ రోడ్డు మీదనే ఆ పక్కకు చెప్పులు ఇడిచి లోపలికి వచ్చినాము చిలకలకి. అటు ఇటు చేసి ఇంకా చిన్నగా మెల్లగా బురదలో పడుకుంటా లేసుకుంటా నిమ్మలంగా పసుపు దాకా వచ్చినాము. ఏమైందంటే ఈ ఫస్ట్ ఫస్ట్ రోజు రా ఎవరిని కూలోళ్ళని పిలవలేదు నేను, ఎందుకంటే అంత దిగబడుతుంది కదా. రోజు రెగ్యులర్గా వాన వచ్చేసరికనే మళ్ళీ మాది నల్లరేగడి భూములు, ఆ వానకు మొత్తం దిగబడితే ఆ దిగబట్ల కలిపితే పసుపు అంతా ఖరాబ్ అయిద్ది అన్నట్టుగా ఎవరిని పిలవలేదు నేను. మళ్ళీ ఒకవేళ పిలిస్తే వాళ్ళు అటో ఇటో ఒకరో ఇద్దరు వద్దురు కావచ్చు, వద్దురో రాకపోదురో కానీ అంత దిగబడితే మళ్ళీ పసుపు ఖరాబ్ అవుతుంది, పసుపు ఎర్రబడుతుంది అన్నట్టుగా ఎవరు పిలవకుండా నేను మా ఆయన ఇద్దరమే వచ్చినాము. ఏదో కొంచెం కొంచెం అన్నా కలుద్దాం అన్నట్టుగా వచ్చినాము. ఇక వచ్చి నిమ్మలంగా ఎవరి సార్లు వాళ్ళు పట్టుకొని కలుసుకుంటున్నాము. కూలోళ్ళే రావాలి, కూలోళ్ళు వచ్చిన రోజే మనమే చేయాలంటే పని కాదు పోదు. మనం కూడా వాళ్ళు రాని రోజు కూడా మనం కూడా వచ్చి చేసుకోవాలి. మేమైతే అంతే చేసుకుంటాము. మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదా. వాళ్ళ కోసమే చూస్తే వాళ్ళు సీజన్ అయ్యేసరికనే అటు ఇటు అందరూ ఒక్కసారి పిలిచేసరికనే ఎవరు కనిపోతారు వాళ్ళు మాత్రం పాపం. అందుకోసమని మనం మనం వాళ్ళు రానప్పుడైనా సరే ఒకళ్ళమైనా సరే ఏదో కొంచెం చేసుకుంటూనే ఉండాలి. ఆయన కొంచెంసేపు కలిసినాము మేమిద్దరము. కలిసిన తర్వాతకి అన్నం తినే టైం అయింది. ఇవాళ మేమిద్దరమే కదా, అందుకోసమనే చిన్న బాక్స్ పెట్టుకొచ్చుకున్నాము. మళ్ళీ వానలు పడుతున్నాయి కదా, మబ్బు చేసింది కదా, అన్నం ఎక్కువ తినలేము చేను దగ్గర. కొంచెం ఎండలు కొట్టి వానలు పడకుండా ఉంటే అన్నం అన్నం తెచ్చుకుంటాం కదా, అందుకోసమని మా ఇద్దరి కోసమని కొంచెమే తెచ్చుకున్నాము. పెరుగు, మామిడికాయ పచ్చడి, పెసరపప్పు కర్రీ తెచ్చుకున్నాము. ఎక్కువసేపు నీడ కూర్చొని తిందామన్నట్టుగా తింటాము. మనం ఎంత పని చేసినా కూడా మధ్యాహ్నం మాత్రం తినే టైంలో కొంచెం తృప్తిగా నీడ కూర్చొని తింటామండి మేము చేను దగ్గర. ఇప్పుడు అందరం ఇంటి దగ్గర నుంచే బాటిళ్ళల్లో వాటర్ తెచ్చుకుంటున్నాము. అంతకుముందు ఏమో చిలక్కాడ బావిల నీళ్ళే మోటార్ పోతే తాగేది. కాకపోతే ఇప్పుడు ఎవరు తాగట్లేరు అట్లా. అందరితో పాటు మనం కూడా కదా. మరి అందరూ మళ్ళా అంతకుముందు బావిల నీళ్ళు మోటార్ పెట్టుకొని తాగినప్పుడే మంచుకున్నాము. ఇప్పుడు మినరల్ వాటర్ ఇంటికాంచి తెచ్చుకొని అవి మోసుకొచ్చుకొని అంతగానం తాగితే మాత్రం బాగున్నాం. ఆ మినరల్ వాటర్ తాగిన కాంచి ఎక్కువ అనారోగ్యాలు వచ్చినాయి. ఇక మళ్ళీ నిమ్మలంగా అన్నం తిన్నాక తప్పదు కదా, అటో ఇటో పని చేయాలి కదా. మళ్ళా మళ్ళీ నిమ్మలంగా లేసి వచ్చి ఇంకా పసుపుల గడ్డి తీస్తాను. మా పసుపుల గడ్డి ఎందుకు ఇట్లా అవుతుందంటే లాస్ట్ ఇయర్ చెరువు కట్టతే ఏమంటాం అలుగొచ్చి పాస్ తోటంతా కొట్టుకుపోయింది. అందుకోసమని ఆ విత్తనాలు మొత్తం వచ్చి చిలక నిండా అయిపోయినాయి అన్నమాట. ఇంక ఎంత కలిసినా కూడా ఊకే ఊకే గడ్డి అవుతుంది పసుపులా. మళ్ళీ పసుపు చిన్నగా ఉంది కదా, అందుకోసమనే గడ్డి అవుతుంది. పసుపు భూమి కప్పేంత వరకు పెరిగితే ఏం కాకపోయేది ఉండే.
మళ్ళీ మేము అంతకుముందు పసుపులలో మొక్కజొన్న వేసేది, ఆ మొక్కజొన్న నీడకు కూడా గడ్డి పడకపోయేది. ఇప్పుడు మొక్కజొన్నలు కూడా వేయట్లేము పసుపులలో, ఎందుకంటే కోతులు బాగా వస్తున్నాయి. కోతులు రావడం వల్ల కోతుల కోసం భయపడి అందుకోసమని పసుపులలో మొక్కజొన్న వేయట్లేము. కోతుల భయానికి చేయబట్టి మొక్కజొన్న వేయట్లేము. మొక్కజొన్న ఎత్తే ఆ కోతులు వచ్చి మొత్తం అవి కంకులు కాకముందుకే ఆ మొక్కజొన్న కర్రలని ఇరగొట్టి పసుపు అంతా తొక్కి అంతా ఆగమాగం చేస్తాను. లాస్ట్ ఇయరే మేము పసుపులో మొక్కజొన్న వస్తే ఆ గింజల ప్యాకెట్కి డబ్బులు వేస్ట్ అయినాయి. మళ్ళీ కంకులు కాకముందుకే కోతులన్నీ ఒక్క చొప్ప కూడా లేకుండా అంతా ఇరిచి పడేసినాయి. మళ్ళీ అవి కోసేటందుకు కూలోళ్ళు బట్టి ఇదంతా ఆగమాగమైంది అన్నట్టుగా ఈ సంవత్సరం అసలు మొక్కజొన్న వేయడమే బంద్ చేసినాం. ఇంకా మొక్కజొన్న వేయడం బంద్ చేస్తారు ఇక గడ్డి ఎక్కువ పడుతుంది అన్నమాట. పసుపులో ఏదైనా కొంచెం నీడు ఉంటేనే పసుపు బాగుంటుంది. కాకపోతే ఏం చేద్దాం, కోతుల భయానికి మొక్కజొన్న వేయకుండా ఉత్త పసుపు వేసినాము. ఇంకా ఈ ఉత్త పసుపు వేసిన కర్మానికి ఈ సంవత్సరం మాకు పసుపు కలుసుడే సరిపోతుంది. ఈ పసుపు లాస్ట్ వరకు చూద్దాం ఎట్లుంటుందో. రేపు రేపు ఇవాళ వాన రాకుండా ఉంటే కూలోళ్ళని పిలుద్దాం అనుకున్నాము, రాకుండానే ఉన్నది మా అదృష్టాన. ఇంకా అటు ఇటు చేసి మారుబెట్టి కలిసినాం కదా సాయంత్రం వరకు, ఎందుకంటే దిగబడుతుంది అన్నట్టుగా పైకి పైకి మారుబెట్టి కలిసినాం. చూడండి ఇద్దరం కొంచెం కొంచెం ఇట్లా కలిసినాము. మారుబెట్టిన బిట్టు కనబడుతుంది కదా, పై పైకి కిందికి కలవని వరకు ఏర్పడుతుంది. అక్కడ వరకు కలిసిన బిట్టు నుంచి పైకి మారుబెట్టి ఇంకా అదంతా కలవందే. మళ్ళా పొడుగెల్లా కలుద్దామంటే దిగబడుతుంది, అంత బురద ఉంది కదా. మళ్ళీ మనం కలిసిన కుప్పలు మేము ఏం చేస్తామంటే ఇట్లా కలిసిన కుప్పలు కలిసినట్టు తీసేస్తాం. ఇదేమో మరుసటి రోజు వీడియో. తెల్లారి మళ్ళీ వేరే ఊరు కూలోళ్ళని తీసుకొచ్చినాము. ఇక మా ఊర్లో పిలిస్తే ఒకళ్ళు ఇద్దరు రారు, ఈ పని కాదు, రోజు రిస్క్ అవుతుంది, మళ్ళీ వానలు వస్తున్నాయి, ఈ వానలకి మళ్ళీ గడ్డి ఎక్కువ అవుతుంది అన్నట్టుగా వేరే ఊరోళ్ళని తీసుకొచ్చినాము. ఇక వాళ్ళు తీసుకొచ్చినాక కలిసిరు కొద్దిసేపు. అన్నం టైం అయింది కదా, మధ్యాహ్నం టైంలో అన్నం తింటాం అందరము. వాళ్ళు పొరుగురు నుంచి వస్తారు కదా, పొరుగు నుంచి వచ్చేటప్పుడు కొంచెం పొద్దున్నే ఏడెనిమిదింటి వరకల్లా బయలుదేరుతారన్నమాట. చాలా దూరం వాళ్ళ, చాలా దూరం కదా, వాళ్ళు అక్కడ నుంచి ఏడెనిమిదింటి వరకల్లా బయలుదేరేసరికి పాపం వాళ్ళు అటు ఇటు వండుకొని నైట్ కూరలో పచ్చళ్ళు ఉంటే వేసుకొని వస్తారు. అలాంటప్పుడు నేను మనం కొంచెం పప్పుచారు ఎక్కువ చేసుకోపోతాను అన్నమాట. నేను సాంబార్ లాగా చేసుకొని పోతే వాళ్ళు కూడా పచ్చళ్ళు కూరలు తెచ్చుకుంటారులే, కానీ మన సాంబార్ కూడా పోతే కొంచెం తింటారు కదా, వాళ్ళంత పొద్దున్నే వండుకోరు కదా అన్నట్టుగా తెచ్చిపోతే. ఈరోజు ఏమైందంటే నేను కూరగంట మర్చిపోయినా, కొంచెం కొంచెమే పోయాక అది అన్నంలో లాస్ట్కు కిందికి పోతుంది ఒక్కసారి అంటారు. అందుకోసమని ఇక వాళ్ళకి కొంచెం కొంచెం పోతాను. మళ్ళీ గంట తీసుకుపోలేదు, డైరెక్ట్ టిఫిన్తోనే పోతాను. చూడండి పాపం వాళ్ళు అంత దూరం నుంచి వచ్చారు. మళ్ళీ పొద్దు పొద్దున్నే నాలుగున్నరకి పోతాము మేము.
తొందర తొందరగా కలిసి మేము దూరం ఉన్నాం కదా, నాలుగింటికి నాలుగున్నర వరకల్లా ఎల్లదీయాలి అన్నట్టుగా మాట్లాడతారు వాళ్ళు. సర్లే మరి మీ ఇష్టం, మరి అంతమంది ఉన్నంతసేపు కొద్దిసేపు కలవండి అంటే కలుస్తారు. ఇక అటు ఇటు చేసి అన్నం తినేటప్పుడు కొద్దిసేపు వాళ్ళు అన్నం తిన్నాక కొద్దిసేపు కూర్చొని ఇవ్వాలి మనము. ఎందుకంటే తినంగానే కలిపితే మళ్ళీ తిన్నదంతా గొంతులోకి వస్తుంది కదా, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అన్నట్టుగా సరే అనుకున్న వాళ్ళందరికీ షారు పోసిన తర్వాతకి నేను కూడా కొంచెం అన్నం పెట్టుకొని తింటే మళ్ళీ వాళ్ళతో పాటు పని చేయాలి కదా, అందుకోసమని నేను కూడా కొంచెం అన్నం పెట్టుకొని తింటాను. చూడండి వాళ్ళు ఎంతమంది వచ్చారు, పద్నాలుగు మంది వచ్చినట్టుంది. ఇవాళ అవుతుంది పసు పొద్దుగాలనే అవుతుంది. ఇక అటు ఇటు చేసి మళ్ళీ సాయంత్రం అయిపోయిన తర్వాతకి ఆ కుప్పలన్నీ నేను మా ఆయన ఇవాళ మా చిన్నోడు కూడా వచ్చిండు, అందరం కలిసి కుప్పలు తీసేసినాము. కుప్పలు తీసేయకపోతే ఏమైందంటే ఒకవేళ వాన పడ్డా కూడా మళ్ళీ ఏనుకుంటాయి. అట్లనే రెండు మూడు రోజులు ముసురు పెట్టింది అనుకో, ఇక అదంతా మళ్ళీ ఏనుకుంటాయి అలా. అందుకోసమని ఆ కుప్పలు ఎమ్మటే ఎమ్మటే తీసేస్తాం మేము ఎప్పుడైనా సరే. ఈ సంవత్సరం పసుపు ఎట్లుంటుందో ఏమో, లాస్ట్కి వచ్చేసరికి ఏం పసుపు పండుద్దో ఏం పోదో పోతుందో కానీ గడ్డి మాత్రం ఫుల్గా అంటే ఫుల్గా అవుతుంది. చుట్టుపక్కల చూడండి పొలాలు పచ్చబడ్డాయి. మేము మొన్న మొన్ననే నాటేసినట్టే అనిపించింది, పొలాలు తొందరగా పచ్చబడ్డాయి. ఎందుకంటే రోజు రెగ్యులర్గా అప్పుడు వానలు వస్తున్నాయి కదా, వానలు లేకపోతే పచ్చబడకపోయేది ఉండే. ఈ కుప్పలు తీయడం పెద్ద టాస్క్ అవుతుందండి కలిసిన దానికంటే కుప్పలు తీయడం, ఎందుకంటే చాలా చాలా గడ్డి వెళ్ళింది కదా. మొన్న మొన్ననే కలిసిన మళ్ళీ పసుపులు అంతగానం గడ్డి ముదిలింది. అటు ఇటు చేసి ఇంకా ఇంటికి పోతాము. సాయంత్రం అయింది కదా, సాయంత్రం ఆరు అట్లా అయింది, ఇంటికి పోతామండి. చూడండి మా పసుపు అంతా ఎట్లుందో, అది ఏముంటుందో ఏమవుతుందో లాస్ట్కు. పొలాలు చూడండి ఎట్లుందో, గడ్డి మందు కొట్టినాం వరాలకి.